Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే హాస్పిటల్లో ఉన్న కర్పగం దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఇక కర్పగం ద్వారా ఆదిత్య అయితే గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతున్నాడు. ఇక తన భార్య ఆనంది జ్యోతి సూర్యల కూతురని. మరి ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య ఏం చేయబోతున్నాడు? కర్పగాన్ని తీసుకొచ్చి ఇక నిజం ఎలా నిరూపించబోతున్నాడు? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే కర్పగానికి యాక్సిడెంట్ అవుతుంది కదా, దాంతో ఇక హాస్పిటల్లో చేరుస్తారు. ఇక అదే హాస్పిటల్కి జ్యోతి కర్పగం పక్కన ఉన్న పేషెంట్తో మాట్లాడడానికి వస్తుంది. జ్యోతి మాటని విన్న కర్పగానికైతే స్పృహ వస్తుంది. జ్యోతికి ఈ రోజు ఎలాగైనా నిజం చెప్పాల్సిందే అని ఇక తన పక్కన ఉన్న జ్యోతిని పిలవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అప్పటికి జ్యోతి అయితే ఇక ఇలా తన పేషెంట్తో మాట్లాడి, రేపు ఇక కోర్టులో నువ్వు సాక్ష్యం చెప్పాలమ్మా, నీ సాక్ష్యం చెప్పడం వల్లే ఇక తను నిర్దోషిగా బయటకు వస్తాడు అని చెప్పి ఒక లాయర్గా ఒక పేషెంట్ని కోర్టుకు తీసుకెళ్లడం కోసం తనతో మాట్లాడుతూ ఉంటుంది జ్యోతి అయితే. కానీ జ్యోతి అయితే కర్పగాన్ని చూడదు. కర్పగం కూడా జ్యోతికి నిజం చెప్పలేకపోతుంది. తర్వాత ఇక కర్పగానికి స్పృహ వస్తుంది. ఇంతలోనే ఇక హాస్పిటల్లో చేర్చిన ఆనంది ఆదిత్య ఉంటారు కదా, ఇక ఆనంది ఇంటి దగ్గరే ఉంటుంది. ఆదిత్య మాత్రమే ఎలా ఉందో ఆ పెద్ద ఆవిడకని చెప్పి హాస్పిటల్లోకి వస్తాడు. ఇక వచ్చేసరికి కర్పగం అయితే స్పృహలోకి వస్తుంది. ఆదిత్యను చూసి రా బాబు అని ఇక దగ్గరికి తీసుకొని ఇలా అంటూ ఉంటుంది. నీకు నిజం చెప్పాలి బాబు అని ఇక ఇలా కర్పగమైతే ఆదిత్యను అంటూ ఉండగా, నాకు నువ్వు చెప్పాల్సిన నిజమేంటమ్మా, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు అని ఇక ఆదిత్య అనడంతో, ఏంటి కుట్టి నా గురించి నీకు చెప్పలేదా? కుట్టికి నేను బాగా తెలుసు, కుట్టి జీవితాన్ని నాశనం చేసింది నేనే అని చెప్పి అంటూ ఉంటుంది కర్పగమైతే ఆదిత్యతో. అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇక నా భార్య కుట్టి నీకు తెలుసా? ఇక తన పేరు కుట్టి అని నీకు తెలుసా? అసలు నీకు నా భార్యకు ఏంటి సంబంధం అని ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు కర్పగాన్ని. అప్పుడే ఇక కర్పగమైతే ఇక చిన్నప్పుడు జీవనను నేను ఎత్తుకెళ్ళాను, జీవన పేరు కుట్టి అని పెట్టిందే నేను, ఇక కుట్టి ఇక జీవితాన్ని నాశనం చేశాను, కుట్టి తన తల్లిదండ్రులకు దూరం చేశాను అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది కుట్టి పుట్టుక గురించి కర్పగమైతే. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఏంటి కుట్టికి అమ్మా నాన్నలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లిదండ్రులకు నువ్వు దూరం చేయడం ఏంటి అని ఇక ఆదిత్య అనడంతో, ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఇక ఇప్పుడు ఉన్నవాళ్ళు కాదు, ఇక వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళు పెంచిన వాళ్ళు, పద్మమ్మ సింహాద్రి ఆనందిని పెంచుకున్నారు, అంతేకాని వాళ్ళ కన్న తల్లిదండ్రులు కారు. ఇక వాళ్ళ అసలు ఇక కుట్టి యొక్క అసలైన కన్న తల్లిదండ్రులు జ్యోతి సూర్యలు, ఇక తను జడ్జి గారి మనవరాలు అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది కర్పగమైతే. అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటండి మీరు చెప్పేది, జ్యోతి సూర్యుల కూతురా, నా భార్య ఆనంది, ఇక నేను ఎలా నమ్మాలి నువ్వు చెప్పేది అని ఇక ఆదిత్య అనడంతో, నమ్మాలి బాబు, ఎందుకంటే ఇక నేనే కదా ఇక ఎత్తుకెళ్ళింది, తనను నేను గుర్తుపట్టగలను. ఇక చిన్నప్పుడు కూడా ఇక కుట్టి చాలా తెలివైనది, నా దగ్గర నుండి తప్పించుకొని మళ్ళీ ఆ ఇంట్లోకే వెళ్ళింది. ఒక స్వామీజీ ద్వారా ఇలా ఇక అబద్ధం చెప్పించాము. తను ఇక ఆ ఇంట్లోనే జ్యోతి కూతురుగా ఉంటే జ్యోతికి ఇక జాతకంలో దోషం ఉంది, జ్యోతికి ఏదైనా కీడు జరుగుతుంది, అమ్మా నాన్నలకు ఏదైనా ప్రమాదం జరుగుతుంది, ఇక కుట్టి జాతకంలో దోషం ఉందని చెప్పి మేమే ఇలా అబద్ధం చెప్పి తల్లి కూతురులను దూరం చేశాం బాబు. ఇక మేము చేసిన పాపానికి ఈ రోజు మేము శిక్ష ఇలా అనుభవిస్తున్నాము అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కర్పగమైతే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే నిజంగానైనా పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా ఇక ఆనంది తల్లిదండ్రులు ఎవరని వెతకాలని ప్రయత్నిస్తున్నారు, కానీ ఇక వీళ్ళ అని వీళ్ళకు కూడా తెలియదా? ఇక వెంటనే ఈ విషయం నేను ఆనందికి చెప్పాలి, చెప్పాలా వద్దా? ఆనందికి ఇక వాళ్ళ కన్న తల్లిదండ్రులు జ్యోతి సూర్య అని తెలుసు, కానీ ఇక వాళ్లకు దగ్గర కాకుండా వాళ్లకు నిజం చెప్పకుండా కనీసం నాతో కూడా జ్యోతి సూర్యలు తన కన్న తల్లిదండ్రులని నిజం చెప్పలేదు ఆనంది. అసలు ఎందుకు ఆనంది ఇంతమందిని ఇలా మోసం చేస్తుంది? నేను ముందుగా ఆనందిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి ఇలా నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే సరే కర్పగం, నేను మళ్ళీ వస్తాను, ఇక మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను, ఇక ఇంతలోపు డాక్టర్లు ఒకసారి నిన్ను చెకప్ చేస్తారు, తర్వాత నేను వచ్చి నిన్ను డిశ్చార్జ్ చేసి తీసుకెళ్తాను సరేనా అని చెప్పి ఆదిత్య అయితే ఇక రూమ్లో నుండి బయటకు వచ్చి వెంటనే ఇక ఆనందికి కాల్ చేస్తాడు. ఇక ఆనంది, నువ్వు వెంటనే హాస్పిటల్లోకి రావాలి, కర్పగానికి స్పృహ వచ్చింది అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందికి కాల్ చేసి. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా, కర్పగానికి స్పృహ వచ్చిందా, నేను వెంటనే అక్కడికి వస్తున్నానండి అని చెప్పి ఆనంది అయితే ఇలా ఇక పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వస్తుంది. ఇక బయట ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆనందితో ఇక నేను మాట్లాడాలి, ఇంట్లో అయితే అందరూ ఉంటారు, ఇక బయట ఎవ్వరు ఇక మమ్మల్ని చూడరు, ఇక మేము మాట్లాడుకునేది ఎవ్వరు వినరు, అసలు ఆనంది ఎందుకు ఇలా నిజాన్ని దాచిందో కనుక్కోవాలి అని చెప్పి ఆదిత్య అయితే ఇక ఇలా హాస్పిటల్ బయట వచ్చి ఇలా ఆనంది కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆనంది రాగానే ఆనంది ఒక్క నిమిషం ఇక నీతో మాట్లాడాలని చెప్పి ఆనందిని పక్కకు తీసుకెళ్తాడు. ఇక అప్పుడే ఆనందికైతే అర్థమవుతుంది, ఏంటి కర్పగానికి స్పృహ వచ్చి నేను జ్యోతి సూర్యుల కన్న కూతురని ఆదిత్య గారికి చెప్పేసిందా ఏంటి అని ఇక ఆనందికైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలుసుకున్నాడు కదా ఆదిత్య, ఎందుకు ఆనంది నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, కానీ నా దగ్గర కూడా నువ్వు నిజాలు దాస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకు నిజాన్ని దాచావో చెప్పు అని ఇక అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనందికైతే ఏమీ అర్థం కాదు. ఏంటండి మీరంటే నాకు చాలా ఇష్టం, మీ దగ్గర నేను నిజం దాయటం ఏంటి? ఇక నేను అన్నీ కూడా నీకు చెప్పేస్తాను, ఏది కూడా దాయలేదండి. ఇక నా జీవిత విషయాలు అన్నీ కూడా నీకు చెప్పేశాను కదా, నువ్వు నా భాగస్వామివి అంటే ఇక నీలో సగం నేను, నాలో సగం నువ్వు, ఇక మన ఇద్దరి మధ్యలో ఇక ఎలాంటి సీక్రెట్లు లేవండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే నిజం చెప్పు ఆనంది, నా మీద ఒట్టేసి చెప్పు, ఇక నాకు అన్ని విషయాలు చెప్పావా? ఇక నీ పుట్టుక గురించి, నీ కన్న తల్లిదండ్రుల గురించి నువ్వు నా ముందు నిజాన్ని దాచావు, నిజమా అబద్ధమా చెప్పు అని ఇక ఇలా ఆదిత్య అయితే ఆనంది చెయ్యి తన మీద పెట్టి ఇలా ఒట్టు వేసి మరి చెప్పమని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అవునండి, మీ దగ్గర నేను దాచిన విషయం ఇదొక్కటే, ఇక నా కన్న తల్లిదండ్రుల గురించి నీకు చెప్పలేదు, నాకు తెలుసు, కానీ ఇక తెలిసినా కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను, నా ప్రేమను వాళ్లకు ఇక కన్న కూతురుగా చూపించలేను, అది నా దౌర్భాగ్యం అండి. ఇక నా నేను ఆ ఇంట్లో ఉండి జ్యోతమ్మ కూతురుగా ఉంటే ఇక నేను నా జాతకంలో దోషం ఉంది కాబట్టి నాకు కానీ మా అమ్మా నాన్నలకు కానీ ఏదైనా కీడు శంకిస్తుందని స్వామీజీ గారు చెప్పారు. దాంతో ఇక నేను ఇక మా అమ్మకు ఆ ఇంటికి దూరం కావాల్సి వచ్చింది. ఇక మా అమ్మ కూతురు లేకుంటే తట్టుకోలేదని చెప్పి జీవనను తీసుకొచ్చి నేనే ఇక ఇంట్లో పెట్టానండి ఇందుమతి సహాయంతో అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అంటే కర్పగం చెప్పింది నిజమే అన్నమాట, ఇక తను ఇక జ్యోతి సూర్యల కన్న కూతురే, ఇన్నాళ్ళు నిజాన్ని దాచింది, ఈ నిజం ఆనందికి తెలుసన్నమాట అని ఇక ఆదిత్య కూడా అర్థమవుతుంది. ఎందుకు ఆనంది, ఎవరో స్వామీజీ చెప్పారని ఇక వాళ్ళ మాటలు విని నువ్వు ఇన్నాళ్ళు మీ కన్న తల్లిదండ్రులని దూరం చేసుకున్నావు, ఇక నువ్వు స్వామీజీల మాట ఇంతలా వింటావని నేను అనుకోలేదు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదండి, ఇక స్వామీజీ అన్నీ కూడా నిజాలే చెప్తాడు, ఇక వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, వాళ్ళ కూతురుగా నేను వాళ్లకు చూపి వాళ్లకు చూపించవలసిన ప్రేమ చూపిస్తూనే ఉన్నాను, వాళ్ళు కూడా నన్ను వాళ్ళ కన్న కూతురులాగా చూసుకుంటున్నారండి, ఇంకా ఎందుకండి అందరం కలిసి సంతోషంగానే ఉంటున్నాం కదా అని నేను నిజం చెప్పలేదు, ఎక్కడున్నా అందరూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే పద ఆనంది, ఈ విషయాన్ని వెంటనే నేను ఇక జ్యోతమ్మకు ఇక మీ సూర్యబాబుకు చెప్పేస్తాను అని ఇక ముందుగా కర్పగాన్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇక కర్పగాన్ని కూడా తీసుకొని వెళ్దాం పద అని చెప్పి ఇక ఇలా ఆదిత్య అయితే కర్పగాన్ని తీసుకొని ఆనందిని తీసుకొని నేరుగా జ్యోతి ఇంటికి వెళ్తాడు. ఇక ఇలా రావడం చూసి జ్యోతి, ఇందుమతి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు.
ఏంటి ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం ఇక లేకుండా వెళ్ళిపోయిన ఈ కర్పగం ఇప్పుడు వస్తుంది, కర్పగం ఎప్పుడో చచ్చిపోయింది అనుకున్నాము, ఇంకా బ్రతికే ఉందా, ఇక కుట్టి గురించి నిజం చెప్పడానికే ఇది బ్రతుకుంది అని ఇక చాలా కోపంగా ఇందుమతి అయితే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే కర్పగాన్ని తీసుకొచ్చి, అత్తయ్య మీకు నిజం చెప్పాలి, ఇక మీకు తెలియని నిజాలు చాలా ఉన్నాయి అత్తయ్య అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి సూర్యులైతే తను నీకెక్కడ కనిపించింది, తనను తీసుకొని వస్తున్నారేంటి, తను పచ్చి మోసగత్తే, చిన్నప్పుడు మా జీవనను ఎత్తుకెళ్ళింది, ఇక ఏదో రకంగా మా జీవన తెలివైనది కాబట్టి తన నుండి తప్పించుకొని బయటపడింది, మళ్ళీ ఇక తనను తీసుకొని వచ్చారేంటి అని ఇక కోపంగా అంటూ ఉంటారు జ్యోతి సూర్యులైతే. అప్పుడే ఇక ఇందుమతి కూడా, అవును ఈ కర్పగం మంచిది కాదు, ఈ కర్పగం ఎక్కడ కనిపించింది మీకు, అలా కట్టు కట్టుకొని పేషెంట్ లాగా తీసుకొస్తున్నారేంటి, ఏం జరిగింది అని ఇక ఇలా ఇందుమతి కూడా అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య అయితే ఇందుమతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇదంతా చేసింది ఇందుమతి అని కర్పగం ద్వారా తెలుసుకుంటాడు కదా ఆదిత్య. కావాలని చెప్పి తన చెల్లెలి కూతురు జీవనను ఇంట్లో పెట్టి తన పేరు మీదుగా ఆస్తి రాయించి ఇక ఇలా తన సొంత కూతురైన ఆనందిని జ్యోతికి దూరం చేసింది ఇందుమతి అని చెప్పి చాలా కోపంతో ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక కర్పగమైతే నోర్ముయ్యండి, ఇక మీ అంతు తేల్చడానికే నేను వచ్చాను, ఇక ఈ ఇంటి వారసురాలు నువ్వు తీసుకొచ్చిన జీవన కాదు, ఇక ఈ ఆనందినే కుట్టి, కుట్టినే జీవన, జ్యోతి సూర్యుల కూతురు, ఇక జడ్జి గారి మనవరాలు, ఈ ఇంటి వారసురాలు ఈ జీవన, ఈ కుట్టి అని తనను తీసుకునే వచ్చాను. ఇక నువ్వు తీసుకొచ్చిన జీవన ఎప్పటికీ ఇంటి వారసురాలు కాలేదు, జడ్జి గారి మనవరాలు అంతకంటే కాలేదు అని చెప్పి చాలా కోపంగా కర్పగమైతే ఇలా ఇక నిజాన్నైతే బయట పెడుతుంది. దాంతో ఇక సూర్య జ్యోతి అయితే షాక్ అవుతారు. ఏంటి కర్పగం ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆనంది కుట్టి కావడం ఏంటి, ఆనంది మేము పెంచుకున్న కూతురు, జీవన అసలైన జీవన, ఇక మా జీవన వేరే ఉంది, సునంద చిన్న కోడలుగా ఇక మా జీవన అడుగు పెట్టింది అని ఇక అనడంతో, లేదు బాబు ఇక ఇలా కుట్టి జీవితంలో కుట్టి జాతకంలో దోషముందని చెప్పించి స్వామీజీతో అబద్ధం చెప్పించి ఈ ఇందం మీదంతా ఆడింది నాటకం. ఎందుకంటే ఆస్తి కోసం జీవన పేరు మీదుగా ఆస్తి రాయించి తర్వాత తను దక్కించుకోవడం కోసమే ఇదంతా చేసింది. ఇక తన మాటలు నమ్మి మీరు ఇలా మీ కన్న కూతురికి ఇన్నాళ్ళు దూరమయ్యారు. ఈ విషయం ఇక కుట్టికి కూడా తెలుసు. కానీ మీకు ఏదైనా ప్రమాదం జరుగుతుందని భయం జరుగుతుందని భయంతోనే మీ కన్న కూతురు ఈ నిజాన్ని బయట పెట్టలేకపోయింది సూర్యబాబు. ఇప్పటికైనా ఎవరెలాంటి వాళ్ళో తెలుసుకోండి, మీ కన్న కూతుర్ని దగ్గరికి తీసుకోండి, ఇకనైనా మీ ప్రేమను పంచండి అని చెప్పి కర్పగమైతే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా తెలుసుకున్న ఇందుమతి జీవన అయితే లేదు, ఇదంతా నాటకమాడుతున్నారు, ఆనంది ఆస్తి దక్కించుకోవాలని ఈ కర్పగంతో ఇదంతా నాటకం ఆడిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు జీవన ఇందుమతి అయితే. దాంతో ఇక కర్పగానికైతే చాలా కోపం వస్తుంది. ఇన్నాళ్ళు నాటకం ఆడింది మీరు, మళ్ళీ ఇక మమ్మ మమ్మల్ని అంటున్నారా? నాటకాలు ఆడాల్సిన అవసరం మాకు లేదు, నిజమైన ఇంటి వారసురాలు ఆనంది అని తనకు తెలుసు, ఇక ఇప్పుడు వీళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోమని చెప్తున్నాను, అంతేకాని మీరు ఎక్కువగా మాట్లాడొద్దు. ఇంకా మీరు ఎక్కువగా మాట్లాడితే మీ బండారాన్ని మొత్తం బయట పెట్టి ఇక మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటించేయగలను జ్యోతమ్మతో అని ఇక కర్పగమైతే వీళ్ళను బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఇక ఇలా కోపంగా కర్పగం చెంప పగలగొడుతుంది. ఎందుకు ఆనంది ఎన్ని డబ్బులు ఇస్తానని చెప్పింది నీకు, ఇలా నాటకం ఆడుతున్నావు, ఇలా చెప్తున్నావు అని ఇక కర్పగాన్ని కొడుతూ ఉంటుంది ఇందుమతి అయితే. దాంతో ఇక కర్పగం అయితే ఇక ఈ కర్పగం గురించి నీకు మొత్తం తెలియదు, అప్పుడు ఎలా ఉండేది ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఇక మళ్ళీ అప్పటి కర్పగంలాగా మారితే నువ్వు బ్రతకలేవు అని చెప్పి చాలా కోపంగా ఇందుమతి చెయ్యి పట్టుకొని ఇలా వెనక్కి విరుస్తూ ఇక నువ్వు మర్యాదగా నువ్వు చేసిన తప్పును జ్యోతి సూర్యుల ముందు ఒప్పుకుంటావా, ఇక ఇలా అబద్ధం చెప్పి తన కూతుర్ని దూరం చేసింది నువ్వే అని, లేకుంటే ఇక ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇలా గట్టిగా ఇందుమతి చెయ్యి పట్టుకుని ఇక ఇలా బిగ్గరగా విరుస్తూ ఉంటుంది. ఇక ఇలా కర్పగమైతే దాంతో ఇక ఆదిత్య అయితే మంచి పని చేసింది, లేకుంటే ఇందుమతి జీవన ఇన్నాళ్ళు నాటకాలాడింది కాక మళ్ళీ రివర్స్గా ఇక ఆనంది ఇదంతా కావాలనే ఆస్తి కోసం చేయిస్తుందంటుందా అని ఇక ఆదిత్య కూడా కర్పగం చేస్తున్న పనికి మంచిదని ఇలా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఇందుమతి అయితే వదిలిపెట్టు కర్పగం, నేను చచ్చేలా ఉన్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక నిజం చెప్తాను వదిలిపెట్టు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక తను చేసిన తప్పును ఇందుమతి అయితే జ్యోతి సూర్యుల ముందు చెప్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, ఇదంతా నేను కావాలనే చేశాను, ఆస్తి కోసమే, నా పేరు మీదుగా ఆస్తి రాయించుకోవడం కోసమే మీ కూతుర్ని మీకు దూరం చేశాను. ముందుగా ఈ కర్పగాన్ని ఎత్తుకెళ్ళమని చెప్పింది నేనే, తర్వాత ఇక ఇక ఎక్కడికో వెళ్ళిన కుట్టి మళ్ళీ తప్పించుకొని వచ్చిందని చెప్పి ఇక మీ జాతకంలో దోషముంది, మీకు కీడు మీకు కీడు జరుగుతుందంటే మీ కూతురు తప్పకుండా ఇలా చేస్తుందని ఇక తన సెంటిమెంట్ మీద కొట్టాను.
మీకు
ఇక జాతకంలో దోషముంది, మా అమ్మా నాన్నలకు కీడు జరుగుతుందని ఇక ఇలా కుట్టికి చెప్పి నేను మీకు కుట్టిని దూరం చేశాను, జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను, నన్ను క్షమించండి సూర్య అని ఇక తను చేసిన తప్పును ఈ రోజైతే కర్పగానికి భయపడి ఇందుమతి అయితే జ్యోతి సూర్యుల ముందు ఒప్పుకుంటుంది. దాంతో ఇక జ్యోతి సూర్యులైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇలా చేసావా, ఆస్తి కోసం ఇలా చేయడానికి నీకు కొంచెమైనా సిగ్గులేదా, ఇక మా కన్న కూతుర్ని మాకు దూరం చేస్తావా అని చెప్పి ఇక ఇలా చాలా తిడుతూ ఉంటారు. అసలు నీకు ఇంట్లో స్థానం ఇవ్వడమే మేము చేసిన తప్పు, ఇక తను చనిపోయిన రోజే నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు పంపించుంటే ఈ రోజు మా కూతురు మాకు దూరం అయ్యేది కాదు అని చెప్పి జ్యోతి సూర్యులైతే ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి పెద్దమ్మ ఇలా చేసిందేంటి, చివరికి నా బ్రతుకు మళ్ళీ రోడ్డు పాలయ్యేలా ఉంది, పెద్దమ్మ ఇదంతా తెలిసే చేసిందా, ఆనందినే ఇంటి వారసురాలని పెద్దమ్మకు తెలుసా, నాకు మాత్రమేనా తెలియంది, ఇక నన్ను అందరూ వెర్రిపప్పను చేసి ఆడుకున్నారు, ఇక నాతో ఇలా ఆటలాడుకుంది ఇందుమతి పెద్దమ్మ కూడా అనిక జీవన అయితే ఇలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా కర్పగమైతే జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన ఇక నీ పరిస్థితి ఇలా గందరగోళంగా అయ్యిందని అలా చూస్తున్నావు అని ఇక అంటూ ఉండగా ఇక జీవన అయితే లేదు, ఇదంతా నువ్వు కావాలనే మా పెద్దమ్మను బెదిరించేలా చేస్తున్నావు, ఇక నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, ఎప్పటికైనా ఇంట్లో ఉండాల్సింది నేనే, ఆ కుట్టి ఎప్పటికైనా ఇంట్లో ఒక పని మనిషిలాగా మాత్రమే పనికొస్తుంది, అంతేకాని ఇంత గొప్పింటికి ఆ కుట్టి వారసురాలు కావడమేంటి, ఇదంతా డ్రామా, ఇక నువ్వు ఎలా నిరూపిస్తావో నిరూపించు, కానీ నేను మాత్రం నమ్మను అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా ఏంటి ఈ జీవన ఇలా మాట్లాడుతుంది, ఇక జ్యోతి సూర్యుల కన్న కూతురు తనే అన్నట్టు ఇంత ఇంత గట్టిగా మాట్లాడుతుంది అని ఇక అందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే ఇక కర్పగమైతే ఇక ఈ జీవనకు బుద్ధి రావాలంటే ఇక ఇలా ఆనంది జీవన చెంప పగలగొట్టి జీవనకు ఇక నిజమేంటో చెప్పాల్సిందే, చెప్పమ్మా ఆనంది, ఇక నువ్వు జ్యోతి సూర్యుల కన్న కూతురువా కాదా అని ఇక ఇలా కర్పగమైతే ఆనందిని అంటూ ఉండగా నేను జ్యోతి అసలైన కన్న కూతుర్నే అని ఇక ఇలా ఆనంది కూడా అంటూ ఉంటుంది. దాంతో ఇక జీవనైతే లేదు ఆనంది, నా మీద కోపంతో నన్ను ఇక రోడ్డు మీద పడేయడానికి నువ్వు కర్పగం ఆడుతున్న నాటకం ఇదంతా అని ఇక జీవనైతే అస్సలు కూడా నమ్మదు జ్యోతి సూర్యుల కన్న కూతురు ఆనంది అంటే. ఇక అప్పుడే ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి, పద నీ వల్ల ఈ రోజు మాకు ఈ దుస్థితి వచ్చింది, నేను మా నువ్వు ఇందుమతి ఇంకా చాలా మంది ఉన్నారు ఇక ఈ సొసైటీలో నమ్మడానికి, ఇక ఇంట్లో వాళ్ళు కాదు బయట వాళ్ళు కూడా ఉన్నారు, కాబట్టి ఇక నేను మా అమ్మ నువ్వు ముగ్గురం కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మన ముగ్గురం డిఎన్ఏ టెస్ట్ చేయించుకుందాం, మా అమ్మతో ఎవరికి కలుస్తుందో ఇక ఇలా రక్తం ఎవరి రక్తం కలిసి ఉంటుందో వాళ్ళు ఇక తన కూతురని డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలుస్తుంది కదా, ఎందుకు ఇదంతా గొడవ, ఇక నువ్వు ఇందుమతి వీళ్ళందరూ కూడా తెలిసినా కూడా కావాలని చెప్పి నమ్మట్లేదు, ఇక అందరికి కూడా అలా చెప్తారు కావాలని ఆస్తి కోసమే ఆనంది జ్యోతి కూతురుగా అడుగుపెట్టిందని, కానీ అది తప్పు అని చెప్పడానికి డిఎన్ఏ టెస్ట్ ఉంది, పద ఇప్పుడే మన ముగ్గురం వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని ఇక ప్రూఫ్ చేసుకుందాం అని ఇక ఆనంది అనడంతో దాంతో ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఒక లాయర్గా మాకు అన్నీ తెలుసు ఎప్పుడేం చేయాలో మా అమ్మకు నాకు, కాబట్టి లాయర్ను కలవాల్సిన అవసరం లేదు, నేరుగా ఇక డాక్టర్ దగ్గరికే వెళ్ళి ఇక మనం ఈ టెస్ట్ చేయించుకుంటే ఇక నిజమేంటో బయటపడుతుంది కదా, ఎందుకు ఈ గొడవంతా అని చెప్పి ఆనంది అనడంతో ఇక జీవన ఇందుమతి ఇక అందరూ కూడా సరే అంటారు. ఇక జీవనకైతే నిజంగానే ఇక ఆనంది జ్యోతి కూతురు కాదేమో అనే అనుమానం ఉంటుంది, కానీ ఇందుమతికి మాత్రం క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఇందుమతికి తెలుసు కదా చిన్నప్పటి నుండి ఆనందినే జీవన, జీవనే కుట్టి అని. కాబట్టి ఇప్పుడు జీవన డౌట్ క్లియర్ చేసుకోవడం కోసమే ఇక ఇలా జ్యోతి, జీవన, ఆనంది ముగ్గురు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డిఎన్ఏ టెస్టు చేయించుకోబోతున్నారు. ఇక డిఎన్ఏ టెస్టు ఇక ఆనంది, జ్యోతి ఇద్దరు కన్న సొంత తల్లి కూతుర్లని ఖచ్చితంగా వస్తుంది. జీవనకు ఖచ్చితంగా షాక్ ఇస్తుంది ఆనంది అనిపిస్తుంది. ఇలా ఇక కుట్టి ఇక జడ్జి గారి మనవరాలు జ్యోతి సూర్యుల కూతురు అని ఇలా ఇక ఆదిత్య కర్పగమైతే డిఎన్ఏ టెస్ట్ ద్వారా నిరూపించబోతున్నారు. జీవనకు ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఇక జ్యోతి కన్న కూతురు కుట్టి అని తెలుసుకున్న మూడు ఫ్యామిలీలు అయితే ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇన్నాళ్ళు కుట్టి ఎవరో అనుకున్నాము, కుట్టి ఈ ఇంటి వారసురాలని తెలుసుకోలేకపోయాము. మా మీద ఇంత ప్రేమను చూపించిన ఈ ఇంటి మనవరాలు, ఈ ఇంటి వారసురాలని గుర్తుపట్టలేకపోయామని చెప్పి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. చివరికి ఇక ఇలా ఆనంది పుట్టుక గురించి ఆనంది పుట్టుక గురించి తెలిసిన కర్పగం ద్వారానే ఇప్పుడు నిజాన్ని తెలుసుకున్నాము, లేకుంటే కర్పగం రాకపోయి ఉంటే ఈ నిజం ఎప్పటికీ తెలిసేది కాదు అని చెప్పి అందరూ కూడా కర్పగాన్ని చాలా మెచ్చుకుంటూ ఇంట్లో ఇక కర్పగాన్ని కూడా ఫ్యామిలీ మెంబర్గా జ్యోతి ఇంట్లోనే ఇక కర్పగాన్ని ఉంచబోతున్నారు. ఇక ఆదిత్య కూడా ఆనంది ఇక జ్యోతి కూతురని నిజం తెలుసుకొని ఆనంది కళ్ళలో సంతోషాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆదిత్య కూడా. ఇక ఈ విషయం తెలుసుకున్న పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. ఇన్నాళ్ళు నా కూతురికి కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియక వాళ్ళతో వీళ్ళతో చాలా మాటలు పడింది నా కూతురు, ఎన్నో కష్టాలు అనుభవించింది. తనకు తెలిసినా కూడా నిజాన్ని బయట పెట్టకుండా తన గుండెల్లోనే దాచుకుని ఇన్నాళ్ళు ఇంత భారాన్ని అనుభవించింది. చివరికి ఈ కర్పగం ద్వారానే మళ్ళీ ఇక ఆనంది జాతకంలో మంచి జరగబోతుంది. ఇక కర్పగం వల్లనే ఇన్నాళ్ళు ఈ శిక్ష అనుభవించింది, ఇంత కష్టాలు అనుభవించింది, మళ్ళీ ఇక తన వల్లనే తన జీవితంలో ఆనందాలు రాబోతున్నాయి అని చెప్పి అందరు కూడా ఫుల్ హ్యాపీ. ఇక ఇలా నమ్మకపోవడంతో కర్పగమైతే మళ్ళీ ఇక వేరే దగ్గరికి స్వామీజీల దగ్గరికైనా తీసుకెళ్ళి నిజం నిరూపిస్తుంది కర్పగం ఆదిత్య ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక జ్యోతి జ్యోతి ఆనందిని ఖచ్చితంగా కర్పగం ఆదిత్య అయితే ఒకటి చేయబోతున్నారు. వాళ్ళిద్దరైతే కలవబోతున్నారు ఈ రోజుతో అనిపిస్తుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.